ప్రియమైనటువంటి మిత్రులకు, యోగ సాధకులకు, యోగ అభిమానులకు శుభోదయం. కొంతమంది ఫ్రెండ్స్ అశ్వసంచలనాసనంలో వేరియేషన్స్ని తెలియజేయమన్నారు. వాటిని మనం ఈరోజు దాంట్లో ఉన్న మూడు వేరియేషన్స్ మీకు తెలియజేస్తాను, అబ్జర్వ్ చేయండి. పాదాలు రెండు దగ్గర తీసుకొని కుడికాయలని బాగా వెనక్కి తీసుకెళ్ళండి. రెండు చేతులు రెండు పాదానికి ఇరువైపులా ఉంచేసి ఇక్కడ మోకాళ్ళని ఆనించకుండా ముందుండేటువంటి మోకాలు స్ట్రైట్ ఉండాలి. ఇది ఒకటో వేరియేషన్ అశ్వసంచలనాసనం. ఇది ఒకటో వేరియేషన్. ఇట్లా మోకాలు నేలకు ఆనించకుండా అంటి అంటున్నట్టుగా ఉంచుకోవాలి. ఎంత సాగదీయగలిగితే అంత సాగ తీసుకోండి. ఇది ఒకటో వేరియేషన్. ఇంకా రెండో వేరియేషన్లో ఇక్కడ ఈ ముందుండేటువంటి మోకాలు ముందుకు జరగద్దు, బాగా బాగా ముందుకు జరిగి వెనకాల పాదాన్ని పడుకోబెడతాం. పడుకోబెట్టేసి ఇక్కడ రెండు చేతులు ఇట్లా ఉంచుతాం. ఇది రెండో వేరియేషన్. ఇంకా మూడో వేరియేషన్లో చేతులు రెండు నమస్కార ముద్రలో పెట్టి ఈ భంగిమ, ఇది మూడో వేరియేషన్. అలాగే ఆపోజిట్ సైడ్ కూడా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకి అశ్వసంచలనాసనంలో మూడు వేరియేషన్స్. ఓకే.